Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అయిన టమాటా కొత్తిమీర పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా టమాటాలని, కొత్తిమీరని, పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్ వేసేసుకోవాలి. మనం కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి దాంట్లో వేసుకొని సిమ్లో పెట్టి మంచి గోలనివ్వాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసేయాలి.
ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసే వరకు పచ్చిమిర్చి అయితే మంచి గోలాయండి. ఈ గోలిన పచ్చిమిర్చిని ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అదే ప్యాన్లో మనం కడిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా దాంట్లో వేసుకొని సిమ్లో పెట్టి మంచి గోలనివ్వండి. పచ్చివాసన పోయే వరకు మంచి గోలనివ్వాలి. ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసే చూసే వరకు మంచి గోలిందండి. పచ్చివాసన పోయే వరకు ఇట్లా గోలాక ఇది కూడా ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. అదే ప్యాన్లో కొంచెం జీలకర్ర,
కట్ చేసిన టమాటా ముక్కలు కూడా దాంట్లో వేసేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. మంచి సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి టమాటా అనేది. ఒక ఫైవ్ మినిట్స్ అయినాక మూత తీసి చూస్తే టమాటా అనేది చాలా మంచి మగ్గింది. దాంట్లోనే మనకు కరివేపాకు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, తగినంత చింతపండు, చిటికెడు పసుపు వేసుకొని మంచి కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. ఇట్లా మూత పెట్టి తీసాక టమాటా అనేది మంచి గోలింది. స్టవ్ ఆఫ్ చేసి మనము ముందుగా గోలిచిన పచ్చిమిర్చి దాన్ని మిక్సీ పట్టేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. దాంట్లోనే మనము గోలిచిన కొత్తిమీర కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు కూడా చల్లగా అయ్యాయండి, దాన్ని కూడా దాంట్లో వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుంటే రెడీ అండి. ఎంతో టేస్టీ అయిన కొత్తిమీర పచ్చడి రెడీ. టమాటా కొత్తిమీర పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఇట్లా టమాటా పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. నచ్చితే లైక్ చేయండి. Thank you thank you for.